జానీ మాస్టర్ కేసులో ఇప్పుడు ఒక మరొక ట్విస్ట్ అయితే వచ్చింది. దీన్ని చూసి నిజంగా ఏది నమ్మాలో అర్థం కాకుండా ఉన్నారు. ప్రస్తుతం తాజాగా బాధితురాలికి సంబంధించిన విషయాల్లో జానీ మాస్టర్ కూడా తనది తప్పు లేదని, ఆ అమ్మాయి తనని ఫోర్స్ చేసిందని చెప్పారు. ఇప్పుడు బాధితురాలికి సంబంధించిన అదే విషయంపై జానీ మాస్టర్ భార్య కూడా కంప్లైంట్ చేయడానికి ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అయితే వెళ్ళినట్టుగా తెలుస్తోంది. కొరియోగ్రాఫర్గా పనిచేయడం కోసం తన భర్తని ఆ అమ్మాయి ట్రాప్ చేసి ప్రేమ పేరుతో ఎంతో వేధించిందని ఆ ఫిర్యాదులో పేర్కొంది. ఐదు సంవత్సరాలుగా నాకు నరకం అంటే ఏంటో చూపించింది. నేను ఆత్మహత్యాయత్నం చేసుకునే వరకు తీసుకెళ్ళింది. నాకు అమ్మొద్దు నానొద్దు, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని జానీ మాస్టర్పై ఎంతో ప్రెషర్ పెట్టిందట. ఇక నా భర్త జానీ మాస్టర్ని ఇంటికి రాకుండా అడ్డుకునేదని, కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఇంటికి పంపించేదని చెప్తోంది. ఇక బాధితురాలు ఇంటికి వెళ్ళి జానీ మాస్టర్ నువ్వు ఇష్టపడితే మా ఆయన నుంచి లైఫ్ నుంచే నేను వెళ్ళిపోతానంటూ ఆ అమ్మాయి అన్నట్టుగా చెప్తోంది సుమలత. కానీ ఆ టైంలో మాత్రం నేను వెళ్ళి ఇంటికి క్వశ్చన్ చేస్తే మీరు నాకు వదిన, ఆయన నాకు అన్నయ్య అంటూ నమ్మించింది. నా భర్తతోనే కాదు, ఆ అమ్మాయికి ఇలా చాలా మందితో అయితే మరి సంబంధం ఉంది అంటూ చెప్తున్నారు. సో అన్నీ తెలుసుకున్న జానీ మాస్టర్ అమ్మాయిని దూరం పెట్టాడు. సో దీంతో కక్ష కట్టి తనపైన కావాలని ఇలా లేనిపోని కేసులు పెట్టారని, డబ్బున్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసి ఇలా వేధింపులకు గురి చేస్తుందని, ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి తల్లి కూడా ఇలా ఇబ్బందులకు గురి చేసిందంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ ఆయేషా. ఆమె పెట్టిన అక్రమ కేసులపై ఇప్పటికే విజ్ఞప్తి తీసుకున్నారు. మరి నాకు నా పిల్లలకి ఏం జరిగినా వాళ్ళదే బాధ్యత, దయచేసి నాకు న్యాయం చేయండి అంటూ కమిటీని కోరినట్టుగా అయితే చెప్తున్నారు ఆయేషా. సో నిజంగానే ఇప్పుడు జానీ మాస్టర్ కేసు విషయంలో ఆ అమ్మాయి బాధితురాలుగా ఎలాగైతే తీసుకున్నారో, మరి ఒక భర్త దగ్గర నుంచి మరి ఏ రకమైన ఇప్పుడు ఇబ్బందులు కోల్పోయి నిజంగానే చాలా బాధపడుతోంది సుమలత. అంటే ఒక భార్యగా నాకు నష్టం జరిగింది, నాకు కూడా ఇప్పుడు న్యాయం చేయాలి అంటూ ఆమె వేసిన ఈ పిల్పై మరి కమిటీ ఎలాంటి రెస్పాన్స్ ఇస్తుందనేది చూడాలి.